Are Lakshmidevi గారు ఏ సమస్యతో వాడారు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
సార్. సార్ మేము కర్నూలు సార్. నేను ఉండేది కర్నూలు. మా నాన్నగారికి వాడిచ్చాను సార్. మా నాన్నగారిది డోన్ సార్. అదే సార్, మా నాన్నగారికి హార్ట్ పేషెంట్ సార్ మా నాన్న. మా నాన్నగారికి హెల్త్ ఇష్యూస్ చాలా ఉన్నాయి.
ఓకే
ఆయన నోటి నుంచి ఆయనే చెప్తారు చూడండి సార్. మేము సౌజన్య మేడం నుంచి తీసుకున్నాం సార్ ఇవి.
సార్ ఇవ్వండి. సరే సార్, ఏ సమస్యతో మీరు ఈ VR4 వాడారు?
సార్ నమస్తే సార్. నమస్తే. మాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం బాగా ఉన్నది సార్. నాకు స్టంట్ వేయించాను, హార్ట్ స్టంట్ వేయించాను, ఎంజియోగ్రామ్ చేయించి ఆ తర్వాత ఒక 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు నాకు ఆ కాలు మొఖాలు వాయడము, మొఖాలు దద్దరియడము అని ఇంకా మళ్ళీ డాక్టర్ గారి దగ్గర పోయినాం సార్. డాక్టర్ దగ్గర పోతే వాళ్ళు బైపాస్ సర్జరీ చేయాలి సార్ మీకు అని అన్నారు. అప్పుడు మా కూతురు ఏమైంది, మా కూతురు అప్పుడు అక్కడ ప్రజెంట్లో ఉందన్నమాట. నాన్న ఇప్పుడు బైపాస్ సర్జరీ అంటే నీకు చాలా ఇబ్బంది అవుతుంది, లేదు నేను ఫలానా మందులు వాడదాము, ఆ మందులు నేను ఇస్తాను, నువ్వు ఖచ్చితంగా వాడాలి నాయనా, నీ మీద నమ్మకం ఉంది అని నా మీద నమ్మకం పెట్టింది.
నాకు 120 కేజీలు.
ఆమె మీద నాకు నమ్మకం అనమాట. అంటే నా కూతురు కదా సార్,
ఓకే,
120.
సొంత కూతురు కదా, వేరేది ఏమి ఇస్తుంది? సరే అమ్మా నువ్వు ఏమి ఇచ్చినా కూడా నేను మింగేస్తా అని చెప్పడంలో
అవును,
మాకు
VR4 అనేది ఒక డబ్బే ఇచ్చింది సార్ ఫస్ట్. నానా ఇది వాడు ఒక
అక్క ఇచ్చింది
అక్క, ఆమె సౌజన్య మేడం అక్క ఇచ్చింది సార్.
సౌజన్య.
ఆమె ఇచ్చిన వల్ల నేను వాడితే వారం రోజులకే నాకు ఫస్ట్ ఒకటి ఒకటి వాడమన్నారు. ఫస్ట్ ఉదయం ఒకటి, రాత్రి ఒకటి. 3 రోజులు వాడిన తర్వాత మళ్ళీ రెండు రెండు ఇచ్చినారు సార్ నాకు. రెండు రెండు వేయడం వల్ల మళ్ళీ మూడో రోజుకి, మళ్ళీ 3 రోజులు వాడినాను కదా, మళ్ళీ మూడో రోజుకి 3 3 ఇచ్చినారు. ఆ 3 3 ఇచ్చినప్పుడు హెల్త్ నాకు నిలకడ లేకపోయింది. ఇంకా అంటే నొప్పి రావడము, భయంకరంగా కడుపు నొప్పడము,
ఓకే.
కసిబిసి.
కసిపిసి కావడము అంతే. అంటే మళ్ళీ ఆమెను అడిగినాను. ఆమెను అడిగితే నా కూతుర్ని, నానా నువ్వు క్యాప్సుల్ తగ్గి ఇంకొక పాయింట్ తర్వాత కానీ మళ్ళీ నీకు చెప్తారు, మేడంని అడిగి, సార్ని అడిగి, పెద్ద సార్ని కూడా అడిగి చెప్తాను అని సార్. అప్పుడు ఏమైంది సార్, ఆ 3 3 వేసుకున్నప్పుడు వాంతికి వచ్చింది సార్. ఆ వాంతికి రావడం వల్ల ఆ రోజు నుండి నాకు ఎంత బాడీ ఫ్రీగా ఉందంటే అంత బాడీ ఫ్రీగా ఉంది సార్. అప్పటికి ఏమైంది, నేను నెలకి 11 కిలోలు తగ్గినా సార్ దీనివల్ల. అంటే నాకు కొన్ని వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ మందులు ఇవి రెండు కలిపినాను. కలపడం వల్ల మా కూతురుగా
సో ఇప్పుడు మంచిది ఆరోగ్యం వచ్చిందంటారు.
ఆరోగ్యం బ్రహ్మాండంగా వచ్చింది సార్ ఇప్పుడు నాకు.
Very good, very good.
ఆరోగ్యం మాత్రము బాగా హెల్త్ పరంగా కూడా నాకు, ఎందుకంటే కొద్దిగా ఈ VR4 వల్ల నాకు ఎంత హెల్త్ బాగుందంటే అంత బాగుంది సార్. అది దేవుడు నా కూతుర్ని దేవుని రూపకంగానే పంపించినావు మీరు సార్.
Thank you అండి, thank you so much. Right.
వాస్తవంగా అంటే నన్ను ఇంకా లాస్ట్ స్టేజ్ అనుకున్నారు సార్. వాస్తవంగా అంటే ముఖము కాళ్ళు వాపుల వల్ల అసలు నడవలేను, ఆయాసం.
ముఖం, కాళ్ళు, చేతులన్నీ వాపులు వచ్చేసాయా?
మొత్తం సార్. ఫస్ట్ లో ఆ టాబ్లెట్ వాడడం వల్ల ఒక వారం రోజుల్లో ఆ వాంతికి ఎప్పుడైతే వచ్చిందో 3 3 3 వేసుకున్నప్పుడు టాబ్లెట్ ఇంకా మరుసటి రోజు నుండి బాగా ఫ్రీగా అయింది సార్.
Good good. ఎవరికైనా చెప్పొచ్చా?
Thank you.
ప్రిఫర్ చేయొచ్చా అంటున్నాడు.
చెప్పండి సార్.
ఎవరికన్నా చెప్పొచ్చా దీని గురించి?
ఎవరికైనా చెప్పొచ్చా మేము?
చెప్పచ్చు sir.
100%.
Right, thank you, thank you so much for sharing అండి.
100% చెప్పండి సార్. ఒకవేళ నా గురించి కూడా 100% చెప్పండి.
Right right right, thank you, thank you అండి.
ఎందుకంటే మీ మీ సంస్థ నన్ను మీ సంస్థని బతికిచ్చింది అనిపిస్తుంది నాకైతే.
లేదు సార్, నాన్న చాలా లాస్ట్ స్టేజ్ లో ఉండేవాడు. ఆయనకి కాళ్ళు చేతులు అన్ని వాపులు వచ్చేసాయి. బైపాస్ సర్జరీ చేయమన్నారు నాన్నగారికి. ఇంకా మాము సైన్ చేసేస్తే చేస్తామన్నారు వాళ్ళైతే, డబ్బు అరేంజ్ చేసుకోండి చేస్తామన్నారు. కానీ మేము 10 days ఉన్నాక వచ్చేస్తాము అని చెప్పాము. మాకు సౌజన్య మేడం కనెక్ట్ అయింది.
ఎందుకని
చెప్పండి.
మీకు ప్రాణం అంటే భయం లేదా? ఎందుకు వెంటనే వచ్చేసారు? చేయమనే ఉండాలి కదా.
అంటే చేయమని అంటే మా నాన్న చేయమనే అంత అవసరం లేదు సార్ మా నాన్నకి. కానీ ఆయన ఇష్యూస్ ఏవి చూసుకోకుండా వాళ్ళు ఊరికే ఇంకా ఆమె అది
ఆయాసం ఉంది సార్. ఎంజియోగ్రామ్.
ఎంజియోగ్రామ్ చేసినాక మాకు ఆమె మీద హోప్స్ పోయినాయి సార్, డాక్టర్ మీద హోప్స్ పోయినాయి. ఆయన చాలా సఫర్ అయిపోయినాడు బాగా ఎంజియోగ్రామ్ చేసినాక. సఫర్ అయిపోయి మేము చాలా ఏడుపు వచ్చి ఏడ్చాం సార్. ఇంకా మా నాన్న లాస్ట్ స్టేజ్, మీరు సైన్ చేయాలి కంపల్సరీ, ఏమయ్యేది తెలియదు మీ నాన్నగారికి అన్నారు. 125 kgs ఉన్నాడు ఈయన. ఆయనకి ఎంజియోగ్రామ్ చేసినప్పుడే అలా అయినాడు. మేము బైపాస్ సర్జరీ చేసినప్పుడు ఎలా అవుతాడు అని భయపడినాము. భయపడి 10 days కున్నాక వస్తాం మేడం, ఆ డబ్బు అరేంజ్ చేసుకొని వస్తామని ఇంటికి తీసుకొచ్చాం సార్. ఇంటికి తీసుకొచ్చాక మాకు సౌజన్య మేడం కర్నూలులో కలిసారు సార్. నేను కర్నూలులో ఉంటాను, నాన్నగారు వచ్చేసి డోన్లో ఉంటారు. లేదమ్మా ఇలా వాడండి, మీ నాన్నగారికి బాగా అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది, నేనున్నానమ్మా నీకు అని చెప్పారు. అంటే ఫస్ట్ అయితే నమ్మలేదు సార్ నేను కూడా. ఒక 2 డబ్బాస్ వాడాము. వాడాక నాన్నగారు వాపులు తగ్గాయి, అమ్మ నాకు బాగుంది, వాంతింగ్ అయినాక చాలా బాగుందమ్మా, ఇది వాడదాము అన్నాడు. మేము ఇప్పుడు 2 సెట్లు వాడే లోపల నాన్నకి అన్ని క్యూర్ అయినాయి సార్, పర్ఫెక్ట్. అసలు హార్ట్ పేషెంట్ కి
మీరు ఎక్కడున్నారు? కర్నూలులో ఉన్నారా, డోన్ లో ఉన్నారా?
నేను ఇప్పుడు డోన్కి వచ్చాను సార్, నాన్నగారి కాటికి వచ్చాను.
ఓకే, సంతోషం.
మనిషికి కూడా మళ్ళీ ఇప్పుడు సార్ అలసట గాని ఏదైనా వీక్ గాని అవన్నీ మనిషికి లేవు, బాగా పర్ఫెక్ట్ ఉన్నాను సార్.
సో పిలిచిన వెంటనే మీకు
నేను 10 మందికి compulsory
Right, thank you sir.
నమస్తే.
చెప్తాను సార్ అని అంటున్నాడు సార్ నాన్నగారు. అందరు మా కుటుంబం కూడా చాలా వరకు అసలు ఇట్లయినావా నువ్వు, ఇంత తగ్గినావా, ఇంత బాగున్నావా అని అడుగుతున్నారు సార్. అసలుకి చాలా మాకి మా నాన్నగారిని బతికిచ్చింది మీ VR4 sir, Soujanya madam.
రెండు అడుగు వేయాలంటే కూడా ఆయాసం సార్.
Thank you so much sir. మేము ఎప్పుడూ ఆమెకి రుణపడి ఉంటాము.
Right అండి, రైట్ అండి, Thank you అండి, thank you so much అండి.
Thank you sir. నమస్తే సార్.
టైం లేదు ఇప్పటికే, ఇంకా కొంతమంది ఉన్నారు. మళ్ళొకసారి మిమ్మల్ని కలిసి నేను కర్నూలు మీ డోన్కి వచ్చినప్పుడు కలుస్తానండి.
సరే సార్, కాని కాని సార్.
Thank you.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా.
డోన్కి ఆహ్వానిస్తాం సార్.
అందరికీ చెప్పండి, నలుగురికి షేర్ చేయండి. Right sir,
sir మిమ్మల్ని ఆహ్వానిస్తాం డోన్కి.
right right right, thank you అండి, thank you so much.
First నేనే డోన్లో ఇప్పుడు ఈ ఫిబ్రవరి అనేది.
రైట్ రైట్ అండి, thank you so much అండి.